నీ స్కిట్స్ అన్నిట్లో నువ్వు మంచిగా నీకు బాగా నచ్చిన ఒక డైలాగ్ ఏమైనా ఉంటే చెప్పు.
అసలు భార్య అంటేనే బాధల నుంచి రక్షించేదే సార్ భార్య.
What a vision, what a thought.
కరెక్టే కదరా.
బాలిక కబాలిక రా.
వీడికి కొంచెం పువ్వుల్ని అమ్మాయిల్ని చూపించండి రా, మరీ వైలెంట్ గా ఉన్నాడు.
రా రా అంట. ఇప్పుడు రోబోట్ ఎట్లా అయితే మాట్లాడుతుంది, ఎట్లా అయితే బిహేవ్ చేస్తుంది, నువ్వు చేసి చూపించాలి. 1 minute.
మా ఇంట్లో లేదు పెరుగు, మా అక్కకు లేదు తిరుగు.
ఎంతమందికి వేస్తున్నావు బిస్కెట్లు? వచ్చినప్పటి నుంచి నాకు వేస్తానే ఉన్నావు.
అందమైన అమ్మాయిని చూస్తే ఎందుకో గుండెల నుంచి పొంగుకొస్తుంది.
ఒరే, ఎంతమంది అందమైన అమ్మాయిలు కనిపిస్తారా నీ కళ్ళకి? వ్లాగ్స్ చేస్తారు తెలుసు కదా నీకు? వ్లాగ్స్, హాయ్ ఫ్రెండ్స్ తెలుసు కదా. ఇప్పుడు ఈ రోజు అంతా నువ్వు ఏం చేసావు అనేది ఒక వ్లాగ్ చేయాలి.
హాయ్ ఫ్రెండ్స్, మనం డ్రామా జూనియర్స్లో ఉన్నాం. నేను ఇప్పుడు డైలాగ్ చెప్పబోతున్నాను, చూడండి ఫ్రెండ్స్. బాబయ్య ఏమైనా ఉంటే పెట్టండి అయ్యా. చూసారా గాయస్ ఎంత బాగా చేశాను?
ఏంటి మమ్మీ ఎవడీడు?
హాయ్ ఫ్రెండ్, మన దేవకన్య అక్క ఫ్రెండ్.
డోరేమాన్ మీ దగ్గరకు వచ్చి నేను నీకు గ్యాడ్జెట్ ఇస్తాను, మీ ఇష్టం అని అంటే ఏ గ్యాడ్జెట్ని చూస్ చేసుకుంటావు నువ్వు చెప్పు.
ఒక స్పెట్స్ తీసుకుంటాను అక్క.
ఎందుకు? ఏం స్పెట్స్?
అంటే అందమైన అమ్మాయిలు నా కళ్ళ ముందు కనపడితే కవితలు తన్నుకొని వస్తున్నాయి. మీలాంటి అందమైన అమ్మాయిని చూసిన తర్వాత నాకు ఇంకా తన్నుకొని వస్తున్నాయి.
వాహ్,
యుద్ధం కూడా ఆ తర్వాత ఆపేస్తారా. నువ్వేంట్రా పొద్దున్న లేచిన దగ్గర నుంచి దాని మీద దాడి చేస్తానే ఉన్నావు ఏదో మూల.
ఉన్నోట్లా అంటే రిచ్గా అవ్వాలా? రిచ్గా ఏం చేస్తారు?
పిల్లలు చదువుకోకుండా అడవుల్లో ఏం పనులురా, ఏం పనులురాయి, ఏం పనులురాయి?
రిచ్గా ఉంటేనే పడతారు.
రిచ్గా ఉంటేనే. ఇప్పుడు రోల్ రివర్స్ చేసుకుందాం, ఓకే? ఇప్పుడు దాకా నేను మిమ్మల్ని క్వశ్చన్స్ అడిగాను కదా, ఇప్పుడు మీరు నన్ను క్వశ్చన్స్ అడగాలి.
అక్క మీ ఏజ్ ఎంత?
ఎంత ఉంటుంది అనుకుంటున్నావు?
I think 14 or 15 అనుకుంటున్నాను.
ఓ thank you రా.
భజన ప్రతిదానికి భజన
బాగుందిరా మామ,
బాగుంటుందిరా మామ. Hi hello welcome to Aadhan. నేను చైత్య. డ్రామా జూనియర్స్లో ఉన్నటువంటి కంటెస్టెంట్స్ Manoj, Vinod అండ్ Shashank ఇప్పుడు నా ముందున్నారు. వాళ్ళతో మాట్లాడదాం. హాయ్, ఎలా ఉన్నారు?
హాయ్, బాగున్నాం.
సో డ్రామా జూనియర్స్లో మీరు చేసి మంచిగా ఫేమస్ అయిపోయారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా అనిపిస్తుంది అక్క.
అవునా? సో ఫస్ట్ Shashank, నీ స్కిట్స్ అన్నిట్లో నువ్వు మంచిగా నీకు బాగా నచ్చిన ఒక డైలాగ్ ఏమైనా ఉంటే చెప్పు.
అసలు భార్య అంటేనే బాధల నుంచి రక్షించేదే సార్ భార్య.
కరెక్టే కదరా? కరెక్ట్ కరెక్ట్. నెక్స్ట్ నువ్వు.
బాలిక కబాలిక రా రా.
ఏంట్రా ఇంత వైలెంట్గా ఉన్నావు? రా రా అంట నువ్వు.
ఎవడో కోన్ కిసుక సుధీర్ గారు.
సో ఇప్పుడు నేను మీకు ఒక టాస్క్ ఇస్తాను అనమాట, ఓకేనా?
అక్క.
ఒక్కొక్కరికి ఒక్కొక్క డిఫరెంట్ టాస్క్ ఉంటుంది. ఓకే, Shashank ఇప్పుడు ఏం చేస్తాడంటే, నువ్వు ఒక రోబోట్వి. ఓకే, ఇప్పుడు రోబోట్ ఎట్లా అయితే మాట్లాడుతుంది, ఎట్లా అయితే బిహేవ్ చేస్తుంది, నువ్వు చేసి చూపించాలి.
ఓకే అక్క.
1 minute.
Okay, ట్రై చేస్తా.
చెయ్యి. చెయ్యి.
మా ఇంట్లో లేదు పెరుగు, మా అక్కకు లేదు తిరుగు. ఇట్లా అంటది కదా అక్క రోబో.
ఓకే, సో నువ్వు మంచిగా బాగా మాట్లాడుతున్నావు కదా, నాకు తెలిసి నీకు బోల్డ్ మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉండుంటారని నా ఫీలింగ్ రా.
అదేం లేదక్క,
ఒరే నిజం చెప్పు, ఎంతమందికి వేస్తున్నావు రా బిస్కెట్లు?
అట్లేం లేదక్క.
వచ్చినప్పటి నుంచి నాకు వేస్తానే ఉన్నావు.
అక్క అందమైన అమ్మాయిని చూస్తే ఎందుకో గుండెల నుంచి పొంగుకొస్తుంది అక్క.
చెప్పురా. ఒరే ఎంతమంది అందమైన అమ్మాయిలు కనిపిస్తారా నీ కళ్ళకి? ఇప్పుడు నీకు ఇచ్చే టాస్క్ ఏంటంటే, నువ్వు వ్లాగ్స్ చేస్తారు తెలుసు కదా నీకు, వ్లాగ్స్, హాయ్ ఫ్రెండ్స్ తెలుసు కదా. ఇప్పుడు ఈ రోజంతా నువ్వు ఏం చేసావు అనేది ఒక వ్లాగ్ చేయాలి. 1 minute చెయ్యి.
హాయ్ ఫ్రెండ్స్, మనం డ్రామా జూనియర్స్లో ఉన్నాం. నేను ఇప్పుడు డైలాగ్ చెప్పబోతున్నాను, చూడండి ఫ్రెండ్స్. బాబయ్య ఏమైనా ఉంటే పెట్టండి అయ్యా. అయ్యా ఆకలితో చచ్చిపోయేలా ఉన్నానయ్యా. చూసారా గాయస్ ఎంత బాగా చేశాను గాయస్? ఇప్పుడే చూసారా? ఇంకోసారి అండి చూడండి guys, please guys. Hi guys, మనం ఈరోజు ఆదాం ఇంటర్వ్యూలో ఉన్నాం. మన మనోజ్ ఫ్రెండ్, హాయ్ ఫ్రెండ్. మన Shashank ఫ్రెండ్, హాయ్ ఫ్రెండ్.
ఓకే,
మన దేవకన్య అక్క ఫ్రెండ్స్.
అమ్మో నైస్ నైస్, బాగా చేసావు బాగా చేసావు.
నేను కానీ బతినాడా ఈరోజు?
మనోజ్, ఇప్పుడు నువ్వు కార్టూన్స్ చూస్తావా జనరల్గా? ఏం కార్టూన్స్ ఎక్కువగా చూస్తావు?
లిటిల్ సింగం.
లిటిల్ సింగం చూస్తావు. ఓకే, సో ఆ లిటిల్ సింగంని ఇమిటేట్ చేయాలి ఇప్పుడు నువ్వు. ఓకే, ఎలా చేస్తాడు?
ఊరికి గొప్పాడే మనగాడు, వీడి పేరే లిటిల్ సింగం.
ఫర్ ఎగ్జాంపుల్ మీరు అందరు చూస్తారు కదా కార్టూన్స్. ఓకే, డోరేమాన్ మీ దగ్గరకు వచ్చి నేను నీకు గ్యాడ్జెట్ ఇస్తాను మీ ఇష్టం అని అంటే ఏ గ్యాడ్జెట్ని చూస్ చేసుకుంటావు నువ్వు చెప్పు.
నేను అక్క, నేనైతే ఒక స్పెట్స్ తీసుకుంటాను అక్క.
ఎందుకు? ఏం స్పెట్స్?
అంటే అందమైన అమ్మాయిలు నా కళ్ళ ముందు కనపడితే కవితలు తన్నుకొని వస్తున్నాయి. మీలాంటి అందమైన అమ్మాయిని చూసిన తర్వాత నాకు ఇంకా తన్నుకొని వస్తున్నాయి. అందుకే నన్ను నేను కంట్రోల్ చేసుకుని స్పెట్స్ తీసుకుంటాను.
అబ్బా నువ్వురా
ఉన్నోళ్ళ అయ్యే గ్యాజెట్ తీసుకుంటాను అక్క. ఉన్నోళ్ళ అయ్యే గ్యాజెట్.
ఉన్నోట్లా అంటే
రిచ్ రిచ్ మ్యాన్.
రిచ్గా అవ్వాలా? ఎందుకురా?
లేని వాళ్ళకి ఏమైనా పడదామని.
అబ్బా నైస్ నైస్.
నేను కూడా రిచ్గా ఉంటా.
నువ్వేం రిచ్గా అవ్వాలని? రిచ్గా ఏం చేస్తారు?
అమ్మాయిలను ప్రపోజ్ చేస్తా.
ఒరే రిచ్గా ఈ అమ్మాయిలకు ప్రపోజ్ చేయాలా?
రిచ్గా ఉంటేనే పడతారు.
రిచ్గా ఉంటేనే పడతారు. అయ్యయ్యో ఇట్లా తయారయ్యారేంట్రా. నువ్వేం చేస్తావురా రిచ్గా అయితే?
నేను రిచ్ అయితే అక్క ముందు అందరికీ సేవ చేస్తాను అక్క.
ఏం సేవమ్మా?
అంటే ఇప్పుడు ఫుడ్ లేని వాళ్ళకి ఫుడ్ పెట్టడము,
ఓ ఓ అక్కడి నుంచి కంప్లీట్గా ఆ ఫేజ్ నుంచి ఈ ఫేజ్కి వచ్చావా? నైస్ రా.
ఫుడ్ లేని వాళ్ళకి ఫుడ్ పెట్టడము, అలాగే షెల్టర్ లేని వాళ్ళకి షెల్టర్ చేయడము, అలాగే మీ అందమైన అమ్మాయిలను కాపాడడము.
అదే ఇంకా రాలేదేంట్రా అనుకుంటున్నా. ఇప్పుడు రోల్ రివర్స్ చేసుకుందాం, ఓకే?
ఓకే అక్క.
ఇప్పుడు దాకా నేను మిమ్మల్ని క్వశ్చన్స్ అడిగాను కదా, ఇప్పుడు మీరు నన్ను క్వశ్చన్స్ అడగాలి, ఓకే?
ఓకే అక్క.
ఏం క్వశ్చన్ అడుగుతావు?
అక్క మీ ఏజ్ ఎంత?
Man, ఎంత ఉంటుంది అనుకుంటున్నావా?
I think 14 or 15 అనుకుంటున్నా అక్క.
ఓ thank you రా. నువ్వు?
అక్క మీ పేరేంటక్క?
దేవతలాంటి అక్కను పెట్టుకొని పేరు అడుగుతావేంట్రా?
అవునరా.
నా పేరు చైత్య. నువ్వు?
అక్క నీకు ఇన్ని జాబులు ఉన్నాక ఇదే ఎందుకు తీసుకున్నా?
అంటే వేరే జాబ్స్కి వెళ్ళాను అనుకో, నేను ఇట్లా మిమ్మల్ని అందరినీ కలవలేను, అందుకని ఈ జాబ్ అనుకో నాకు ఇష్టమైన వాళ్ళందరినీ కలవచ్చు. మీ drama juniors కిడ్స్ నేను కొన్ని చూశాను, నాకు చాలా నచ్చినాయి. సో ఇప్పుడు నేను మీ అందరితో మాట్లాడగలుగుతున్నాను కదా, వేరే జాబ్స్లో అయితే నాకు ఆ స్కోప్ ఉంటుందా?
ఉండదు.
ఉండదు కదా, అందుకని.
బాగుందిరా మామ.
బాగుంటుందిరా మామ. ఓకే సరే, ఇప్పుడు మీకు drama juniors మొత్తం ఆ సెట్ మొత్తంలో మీకు ఎవరంటే ఎక్కువ భయం?
భయం
రోజు
రోజా గారు అంటే భయమా నీకు? ఎందుకు?
జరా
దడా దడ్ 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 అంటారా గుండెల్లో? ఓ నీకురా
రోజా.
రోజా గారు ఎందుకురా? రోజా గారు అంత జోవియల్గా ఉంటారు పాపం.
అక్క జీ తెలుగు చూసారా మీరు?
వీడొకటే ఉంటారు.
జీ తెలుగా? చూస్తాను,
ఒకప్పుడు ఆ ఆమె చూసారా?
చూసాను. బతుకు జట్కా. ఓ దానికి దీనికి ఏమన్నా పొంతన ఉందరా పాపం. ఎంత జోవియల్గా మీరు వేసే జోక్స్ అన్ని ఎంత స్పోర్టివ్గా తీసుకుంటారు.
తీసుకుంటారు కానీ జర్రా జర్రా.
జర్ర భయం కదా నీకురా.
ఎవరంటే భయం లేదక్క.
అంటే నీకు అసలు భయమే లేదా?
ఎందుకనరా?
భయం వేస్తే ఏ పని సాధించలేం కదక్క.
కరెక్ట్ రే, బాగా చెప్పు. ఓకే, సో మీకు ఫస్ట్ మీకు యాక్టింగ్ అవన్నీ నేర్చుకున్నారా? కోర్సులు ఏమైనా చేశారా లేకపోతే నార్మల్గా అట్లా రీల్స్ చేస్తూ వచ్చారా?
నార్మల్గా రీల్స్ చేస్తూ వచ్చాక.
ఓకే, సో ఎక్స్ప్రెషన్స్ అవన్నీ క్యారీ చేయడం అనేది చాలా కష్టమైన టాస్క్. జనరల్గా మనం ఫోన్ పెట్టుకొని చూసుకునేది ఒకటి, అండ్ అంతమందిలో మీరు స్కిట్ చేయడం అనేది it's great thing. కాబట్టి మీకు ఆ ఎక్స్ప్రెషన్స్ అన్నింటినీ ఎలా నేర్చుకున్నారు?
ఇప్పుడు సపోజ్ ఒక డైలాగ్ చెప్తే దానికి ఎక్స్ప్రెషన్ వస్తాయి కదక్క. ఇందాక మిమ్మల్ని ఏమన్నా నేను దేవత అన్న, మీరు ఎక్స్ప్రెషన్ పెట్టారా? అట్లా కొన్ని కొన్ని డైలాగ్స్కి మనకంటూ మన ఓన్ వస్తాయి, కొన్ని కొన్ని మెంటర్స్ చెప్తారక్క.
నీలో నీకేమి ఇష్టం?
నా బాడీనే.
నీ బాడీ ఏముందండి బాడీలో?
డొక్కలు,
కేజీ కండకూడలేదు. నీకు హెయిర్సా?
హెయిర్స్,
ఎందుకు ఇట్లా పడుతుందని నీకు ఫంక్ ఇట్లా పడుతుందని?
స్టైల్.
ఓహో, ఏది ఎట్లా అని ఒకసారి నువ్వు బెటర్ ఎట్లా? ఓకే సరే, మీకు మెంటర్స్ ఉన్నారు కదా, ఆషికా అక్క ఉన్నారు మీ మెంటర్. సో మీ మెంటర్ దగ్గర నుంచి మీరు ఏం నేర్చుకున్నారు?
ఏం నేర్చుకోలే.
ఏమి మాట్లాడకుండా ఉండవడం.
మాట్లాడకుండా నేర్చుకున్నారా? రే రే, అంటే వాళ్ళు అక్కడ ఏం మాట్లాడట్లేదనే కదా అంటున్నారు మీరు. షెట్,
నవ్వడం నేర్చుకున్నాం క్లోజుల కోసం.
ఎట్లా క్లోజుల కోసం నవ్వడం నేర్చుకున్నారా? నువ్వే నేర్చుకున్నావురా?
నేను అక్క అంటే ఇప్పుడు పంచులు వేస్తే ఎలా రియాక్ట్ అవ్వాలో నేర్చుకున్నాను అక్క.
ఎలా రియాక్ట్ అవుతావు ఒక పని చేస్తే?
పులిహోర వేస్తే ఏమంటారు అక్క, క్లోజులో ఎట్లా పడాలా, ఎట్లా డైలాగులు ఓన్ కంటెంట్ చేసుకోవాలా, ఆడ మన స్కిట్ కాకుండా మనం ఇంకో డైలాగ్ కొట్టాలా, క్లోజ్ పడాలా అని నేర్చుకున్నాను అక్క.
ఒరే ఎంత తెలివితేటలు ఉన్నారా మీకు అసలు. ఓకే, సో ఈ drama juniors అయిపోయిన తర్వాత ఏం చేద్దాం అనుకుంటున్నారు? What are your next plans?
Cinema.
సినిమాకి వెళ్ళిపోదాం అనుకుంటున్నారు. సినిమాలోకి వెళ్తే ఏం రోల్ చేస్తారు?
ఏ రోల్ ఇస్తారు?
ఏ రోల్ ఇస్తే ఆ రోల్ చేస్తావు. నీకు బాగా ఇష్టమైన కమెడియన్ కానీ హీరో కానీ ఎవరు?
బాగా ఇష్టమైన కమెడియన్ ఆయన పేరు నాకు బ్రహ్మానందం.
బ్రహ్మానందం.
బ్రహ్మానందం గారు అంటే నీకు చాలా ఇష్టం. Hero?
Hero Pawan Kalyan.
Heroine?
Heroine ఇది ఆమె పేరేదో ఉంది.
అయ్యో మర్చిపోయావే. ఎవరు?
పెద్ద సమస్య వచ్చి పడింది.
ఎవరు?
ఆమె డాన్సర్ సాయి పల్లవి.
సాయి పల్లవి. నైస్. ఇప్పుడు సాయి పల్లవి డైలాగ్ ఒకటి చెప్పు. ఎందుకు చెప్పవా? ఏ
ఆమెలో నేను డ్యాన్స్ నేర్చుకున్నాను అంతే.
డాన్స్ నేర్చుకున్నావా ఆమెతో?
డైలాగ్స్
Okay nice. నీకురా, నీకు ఏ హీరోయిన్ అంటే ఇష్టం?
హీరోయిన్ అక్క. ఫస్ట్ హీరోతో స్టార్ట్ చేద్దాం.
చెయ్యి.
పవన్ కళ్యాణ్ అక్క.
మరి హీరోయిన్?
హీరోయిన్లో అయితే కీర్తి సురేష్.
కీర్తి సురేష్ అంటే డౌట్ డౌట్గా చెప్తావేంటి?
కీర్తి సురేష్ గారు.
ఓకే. నీకురా హీరోయిన్?
ప్రభాస్ హీరోయిన్.
ఎవరు నచ్చలేదా? ఎవరు బాగాలేదా?
ఇప్పుడు అనుపమ అన్నావు కదరా.
అయ్యో,
అది నేను వీడియో తీయకన్నా ముందు
అంటే వీడియో ముందు ఒకటి, వీడియో తర్వాత ఒకటరా? అర్రని. ఓకే, నువ్వు కీర్తి సురేష్ గారి సాంగ్ ఒకటి వాడురా.
కీర్తి సురేష్ కాకుండా ప్రియా అని పాడతాను అక్క. ప్రియా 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 చంపోదే, నవ్వి నన్నే ముంచోదే, చెలి కనులతో హృదయం కాల్చోదే, అయ్యో వనలతో ప్రాణం తీయోతే, ప్రియా ప్రియా చంపోతే, నవ్వి నన్నే ముంచోదే.
నైస్ నైస్. ఇదేంటి కీర్తి సురేష్ గారికి డెడికేట్ చేస్తున్నావు ఈ సాంగ్ని? నైస్ రే. ఓకే, సో మీరు మీ జడ్జెస్ దగ్గర నుంచి లేకపోతే మీ కో కంటెస్టెంట్స్ దగ్గర నుంచి ఏమి నేర్చుకున్నారు?
మంచి మాటలు నేర్చుకున్నా.
మంచి మాటలు అంటే అనిల్ గారు కానీ రోజా గారు కానీ నీకేం మంచి మాటలు చెప్పారు?
అంటే నేను ఒకసారి తాగుబోతు స్కిట్ చేసిన, అందులో తాళం మీద అలా అమ్మకూడదు తప్పు అని చెప్పారు.
వెరీ గుడ్. తప్పు తప్పు నిజంగానే. నీకు
వాళ్ళ నుండి అన్నీ నేర్చుకున్నా.
అన్నీ నేర్చుకున్నావా? అన్నిట్లో ఒక రెండు చెప్పురా.
కోపం, ఎవరి మీద కోపం ఉండాలి, ఎవరి మీద కోపం ఉండద్దు,
ఎవరి మీద చెప్పు,
ఎవరితో ఫన్ ఉండాలి, ఎవరితో ఫన్ ఉండద్దు.
ఎవరి మీద కోపంగా ఉండాలి, ఎవరితో ఫన్గా ఉండాలి చెప్పు, నాకు తెలియాలి ఇప్పుడు, తెలిసి తీరాలి రైట్ now.
Sudheer అన్న మీద కోపంతో ఉండాలా, ఆశిక లాస్య మీద నవ్వుతూ ఉండాలి.
ఆయన ఏం చేశారు పాపం?
వాళ్ళు వాళ్ళ మీదనే కోపంగా ఉంటారు కదా.
ఓకే, నువ్వురా.
స్పోర్టివ్నెస్ నేర్చుకున్నాను అక్క సుధీర్ అన్న నుంచి. ఏ పని చేసినా దానికి సీరియస్ తీసుకోకుండా జోక్గానే తీసుకుంటారు, అది నేర్చుకున్నాను.
చాలా. Okay okay.
And మీతో ఎలా మనసారా ఇప్పి నవ్వాలని నేర్చుకున్నాను.
అబ్బా అబ్బా, కలుపుతానే ఉన్నావు. ఎవరు నేర్పించారు నీకు ఇవన్నీ?
అందమైన అమ్మాయిని చూసి వస్తే వచ్చేస్తాయి అక్క నాకు.
బై భర్త ఏంట్రా? బై భర్త ఎవరన్నా ట్రైనింగ్? ఒరే నీకు ఫ్రెండ్స్లో ఎవరన్నా అమ్మాయిల్లో ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి కూడా ఇట్లనే పులిహోర వేస్తూ ఉంటావా?
అప్పుడప్పుడు అక్క.
అప్పుడప్పుడా? అందరు వేసిన వాళ్ళే మళ్ళీ మళ్ళీ వేస్తుంటావా? కొత్త కొత్తవి.
కొత్త కొత్త
నీలో ఒక రైటరు
రచయిత.
ఉన్నట్టున్నారు.
అవునక్క,
అవునక్క, అండ్ బయటికి తీ మరి.
టైం రావాలి కదా.
సో మీరు మీ అమ్మ నాన్నకి ఏమైనా చెయ్యాలి అని అంటే ఏం చేస్తారు?
మంచి పేరు తెప్పిస్తా.
మంచి పేరంటే,
నేను మంచి పనులు చేసి మంచి పేరు
మంచి పనులంటే
ఏదన్నా సినిమాలో ఛాయిస్ వస్తే మంచిగా చేసి
మంచిగా వాళ్ళకి నువ్వు బాగా కష్టపడి మంచి పొజిషన్లో ఉండి వాళ్ళకి మంచి పేరు తీసుకొస్తావు.
వాళ్ళకి మంచి పేరు.
మనోజ్ మంచిగా చేస్తున్నాడు, మంచిగా సెటిల్ అయ్యాడు, వాళ్ళ అమ్మ నాన్నని బాగా చూసుకుంటున్నారు అని అందరూ అనుకోవాలి. రైట్. నువ్వురా?
సేమ్.
సేమా? రైట్. నువ్వు
సెటిల్ అయితే వాళ్ళ కోరికలు నెరవేరుస్తాను అక్క.
వాళ్ళకి ఏమి ఇష్టం రా, ఏం కోరికలు ఉన్నాయి?
అంటే ఇంతవరకు మా మమ్మీ ఎప్పుడు ఫ్లైట్ కానీ ఎక్కలేదు, ఫ్లైట్ ఎక్కిస్తా. అండ్ మా డాడీ ఎప్పటి నుంచో అనుకుంటాడు ఇట్లా ఈడ పోలా ఆడ పోలా అని, అవన్నీ తీద్దాం అనుకుంటున్నా అక్క.
నైస్ రా. మీరు ఎట్లానే మంచిగా కష్టపడండి, అటు చదువుకోండి, ఇటు ఇది చేయండి, మంచిగా కష్టపడి మంచి పొజిషన్లో ఉండి మీ అమ్మ నాన్నల్ని బాగా చూసుకొని మీరు మంచిగా సెటిల్ అవ్వండి, ఓకేనా?
ఓకే.
వచ్చే పిల్లల్ని కూడా బాగా చూసుకోవాలి రే, ముఖ్యంగా నువ్వే.
అక్క.
అందరికి కలిపేస్తున్నావు పులిహోర. సో నీకు పెళ్ళి అవుతుందంటే నువ్వు నీ భార్యతోనే పులిహోర కలపాలి, అందరితో కాదు, అర్థమైందా?
సరే అక్క,
Okay, bye.
Bye.
Bye.